ఓకే.
అలాంటి తల్లి నాకు. నేను ఫస్ట్ ఫస్ట్ పాడాను అక్కడ.
హ్మ్.
అదే చెప్తాను, నాకు తల్లిదండ్రులు అన్నా వీళ్ళు ఆల్ ఇండియా రేడియో అంటాను.
అదే.
నా మనసులో తోచింది చెప్పేస్తాను సార్.
హుహు.
అలా వెనకాల దాచుకోవడాలు వీళ్ళు ఏ దేని గురించి లేదు, 24 గంటలు పాట పాట పాట.
అదే. అదే. హుహు.
అదొక్కటే నన్ను ఇంతవరకు తీసుకొచ్చింది.
ఇప్పుడు క్లాసికల్ సంగీతం నేర్చుకోవాల్సిన అవసరం ఉందండి సినిమా పాటలకి? సినిమా పాటలకి క్లాసికల్ నేర్చుకోవాలా?
నేను నేర్చుకున్నాను మరి నా పనిష్మెంట్ ఎందుకంటారా?
అదే. అదే.
ఎవరిష్టం వాళ్ళదండి.
హుహు.
కొంతమంది నేర్చుకోకుండానే పాడతారు. ఇప్పుడు బాలు గారు నేర్చుకోకుండానే పాడారన్నారు.
అవును.
పాడారా లేదా?
అంతే పాడారు కదా!
సంగీతం పాడారా లేదా?
అవును.
అంటే అంత లోతుకు వెళ్ళలేరు. నేను కంప్లీట్ కచేరీలు చేసేదానండి.
హ్మ్. ఓకే.
క్లాసికల్ కచేరీలు, ఆల్ ఇండియా రేడియోలో కచేరీ, మద్రాసు రేడియోలో కూడా వచ్చేది.
హుహు. హ్మ్.
ఒకసారి ఆడిషన్కి రమ్మన్నారు, నేను వెళ్ళలేదు, పాటలు ఎక్కువైపోయాయి నాకు, అది కట్ చేశారు నన్ను.
హ్మ్. ఓకే. హుహు.
క్లాసికల్కి కట్ చేశారు.
ఓకే.
అంటే వాళ్ళ రూల్స్ కదండి, ఇండియా రూల్స్ కదా.
అవును. అవునవును.
అట్లాగా వచ్చి బయటపడి ఏదో నాకు భిక్ష పెట్టిన తొలి భిక్ష పెండ్యాల నాగేశ్వరరావు గారు దగ్గరుండి నాకు అన్నీ చెప్పించి, ఆయన నిజంగా మర్చిపోలేను.
ఓకే. హుహు.
చాలా మంచి ఆయన, చాలా మంచి ఆయన.
హ్మ్.
ఎందుకు అలాంటి వాళ్ళదంతా నాకు చూపెట్టాడు దేవుడు.
అదే.
ఇటు రామారావు గారు, అటు నాగేశ్వరరావు గారు, వాళ్ళ పిల్లలు చల్లగా ఉండాలండి.
అదే. అదే.
ఉన్నారు వాళ్ళు.
అవును.
ఒకసారి దుబాయ్లో ఏదో అవార్డు ఇస్తే వెళ్ళానండి.
హ్మ్.
ఫస్ట్ డే వచ్చి అరబ్ వాళ్ళది. అయితే balayya గారు వచ్చారు,
balakrishna గారు. balakrishna. balakrishna గారు.
balakrishna గారు వచ్చారండి. అని ఆయన తెలుసు కదా, దొర దొరమన్నట, సుశీల్ గారు మన ఇద్దరు పాడేద్దామండి అన్నారు. ఏ పాట? నన్ను దోచుకొందువట్టి వెన్నెల దొరసాని కన్నులలో దాచుకొ నిన్నే నా స్వామి, నిన్నే నా స్వామి. గొంతు బాగుందా?
బావుంది. అద్భుతంగా ఉంది.
అంటే కూడా పాడను, దమ్ము లేదు. అది పాడేద్దాం అన్నారు ఆయన.
హ్మ్.
రేపు పాడేద్దాం, తెలుగు రేపు తెలుగు వాళ్ళదండి, సో మీరు రావాలి, మరి నన్ను వాళ్ళు తీసుకురావాలి.
హ్మ్. అంటే బాలు గారా? బాలు గారన్నారా?
బాలు గారు కాదు,
ఆ! balakrishna గారే.
balakrishna గారే అన్నారు స్టేజ్ మీద.
ఆ!
ఈయన ఇన్వైట్ చేశారు తమిళ్కి, తమిళ్ నన్ను చూశారు.
ఓకే. హ్మ్.
అమ్మా రేపు పాడేద్దాం ఆ పాట, రెడీగా ఉండండి.
<laughs>
ఇప్పటికొచ్చి అవ్వలేదు. వీళ్ళు తీసుకురావాలి కదండి నన్ను, హోటల్లో దింపేసి. తెలుగు వాళ్ళది అయిపోయింది కదా, తమిళ వాళ్ళు అయిపోయింది కదా, అంతే.
హ్మ్.
తెలుగు వాళ్ళది నన్ను ఎవరూ పిలవలేదు, నేను ఉండిపోయాను.
హ్మ్.
ఇప్పుడు అదొకటి ఉంది, మా ఇద్దరు పాడాలి.
<laughs> ఆ!
అంచేత 27 ఏదో పెట్టారు రామారావు గారు.
అవును. అవును.
ఆయన రిక్వెస్ట్ చేస్తున్నాను దీని మూలకంగా, వచ్చి పాడండి, ఇది కొరత ఉండిపోతుంది నాకు.
మే 27 తారీఖున. అదే. balakrishna balayya గారు మీరు పాడితే బాలు గారి ప్లేస్‌లో balayya గారు వచ్చినట్టే.
అబ్బా అవును అంతే కదా, చాలా తమాషాగా ఉంటుందిలేండి, అలా కులాసాగా మాట్లాడుతున్నారు తమాషా.
<laughs> అదే. అదే.
వాళ్ళు చాలా మంచి, అంటే సినిమా లోకం అదొక ఒక లోకం అండి అంతే.
హ్మ్. అవును. అంటే అప్పట్లో ఇంత వైభవం ఉండేది కదండీ చెన్నైలో. ఇప్పుడు ఆ వైభవం లేదు కదా!
ఇంకా ఉంటుందండి, తగ్గిపోవడము ఎక్కిపోవడము ఉంటుంది.
హ్మ్. అదే.
ఇప్పుడు ఫీల్డ్ అలాగా ఎవరు ఏం చెప్పుకోలేకపోతున్నాం.
అవును.
మంచి మంచి హీరోయిన్స్ ఎలాగా వాళ్ళ కోసమే ఆ పాత్ర సృష్టించారా.
అవును.
ఇప్పుడు నేను చెప్పేటువంటి కోలో కోలో ఎన్న సడన్గా స్టార్ట్ చేస్తారు.
అవును.
ఘంటసాలమ్మ, ఘంటసాల గారు విజయనగరంలో చదివి ఆయనతో నేనొచ్చి పాడి ఆయన అదొక రకమైన భిక్ష పెట్టారు నాకు.
హ్మ్.
ఆయనతో పాడడం కూడా అది చాలా భగవంతుడు దీనికోసం నన్ను పుట్టించాడా అని ఏమో తెలీదు, అనుకోలేము.
అవును. నిజమే.
అన్నీ తక్కువడుతుంటాడు ఆయన, ఒంటరిగా చేస్తుంటారు.
హ్మ్. అదే.
అంటే వాళ్ళకి బంధాలన్నీ విడిపోవాలని, బంధాలన్నీ విడిపోతే కదా ఏదో ఒకటి చేస్తారు కదా,
హ్మ్. అవును. <laughs>
అలాంటి ఇది ఏవో జరుగుతూ ఉంటాయి.
అవును.
ఆ పాట నాకు చాలా మనసు పట్టేసిందండి.
హుహు.
అది కోలో కోలో అన్న బాగా చాలా భలే యాక్ట్ చేశారండి అందులో.
కోలో కోలోయమ్మ. అవును.
అదే ఆవిడకి మ్యాచింగ్ సూర్యకాంతమ్మ గారు, ఆవిడ కూడా ఎక్కింది బస్సులో.
ఆ! సూర్యకాంతం గారు. ఆహా!
ఇక చెప్పాలా, మేమందరం ఒకటే సరదా, చాలా సరదాగా
హుహు. సూర్యకాంతం గారు సినిమాల్లో గయ్యాళి గాని, మామూలుగా అయితే చాలా మంచి మనిషి అంటారు.
అవునండి, చాలా చెప్పి విన్నానండి చాలా.
హ్మ్.
నేను కూడా ట్రస్ట్ పెట్టానండి, ఎవరు చెప్పలేదు.
అదే. అవును.
అందరికీ పెన్షన్లు ఇస్తున్నాను మా సంగీతం వాళ్ళకే.
అట్లాగా? అట్లాగా?
మరి నెల నెల వాళ్ళకి వెళ్తుంది పెన్షన్.
హ్మ్. అవును.
ఇవ్వకపోతే వెంటనే ఫోన్లు వస్తాయి నాకు.
అట్లాగా?
10 ఏళ్ళ నుంచి ఎవరు ఇవ్వరు.
మరి ఎట్లా అండి అది
నేనే ఎప్పుడు ఇలా ఒప్పుకొని డబ్బులు ఇస్తే ఆ సగం డబ్బులు ట్రస్ట్లో వేస్తాను.
హుహు.
అంత మనం ఏం చేస్తాం, పెట్టాను కదా, 10 ఏళ్ళుగా నడుస్తుంది.
అదే. అదే. హుహు.
సుశీల స్వరాలయ,
చాలా అద్భుతంగా ఉంది.
స్వరాల కోసం అంతే ట్రస్ట్.
అదే. హ్మ్.
అంటే దాంట్లో వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు మెడికల్ ఎదురేస్తే అది కూడా ఇస్తున్నాను, అదే అడ్జస్ట్ చేసి ఇస్తున్నాను అంతేనండి.
అదే. హుహు.
అదైనా సహాయం ఎవరైనా చేస్తే నాకు చాలా సంతోషంగా ఉంటుంది.
అవును.
ఎవరో ఒకరు పెట్టాలి, ఎవరో ఒకరు.
కరెక్టే. ఆ! అంతే కదా!
ఇప్పుడు మీకు ఇచ్చారనుకోండి, మీరు నలుగురిని కలెక్ట్ చేస్తారనుకోండి, ఆ నలుగురు కలెక్ట్ చేసి మీరు తినడం కాదు కదా, అందరికీ పెడదామని ఒక మంచి బుద్ధి ఉంటుంది.
అవును. అంతే కదా! అదే.
ఇప్పుడు నాకేదో పేరు ఉంది కాబట్టి, ఏదో చిన్న పేరు సుశీలలో మూల, నా పేరు మీద ఎప్పుడు నాకు ఇంట్రెస్ట్ లేదండి.
హ్మ్. అవును. హ్మ్. అదే. ఈ పేరు కంటిన్యూ అయిపోద్దండి ఇలా. ఇప్పుడు దీన్ని మీ పిల్లలు, మీ వారసులు కంటిన్యూ చేయొచ్చు.
ఎంతమందికి ఇప్పుడు అందరికీ పనులన్నీ పోయాయి.
అవును.
వాళ్ళకి కొంతమంది వయసు అయిపోయింది, వాయించడానికి పనికిరారు అంటారు.
అవును. హ్మ్.
అలాంటి వాళ్ళందరూ మనం ఏదో కొంచెం ఇచ్చేది ఏదో గంజైనా కాచుకుని తాగుతారు, వాళ్ళ ప్రాణాలు నిలుపుకుంటారు.
అవును. అదే.
అలా వాళ్ళందరూ ఇస్తున్నాను. ప్రతి నెల పెన్షన్ వెళ్తుంది. అంటే ప్రతి నెల డబ్బు ఎక్కువ ఉంటే ఫంక్షన్ చేస్తాడు గ్రాండ్గా.
అట్లాగా? హ్మ్. అదే.
అందరికీ చేశానండి, అందరికీ మొత్తం.
ఓకే. హుహు. మరి ఈ ట్రస్ట్ పేరుతో మీరు అకౌంట్ నంబర్సు, ఈ ఫోన్ నంబర్ గాని ఏదైనా ఉంటే విరాళాలు ఎవరైనా ఇచ్చేవాళ్ళు ఉంటారు కదా! ఎన్ఆర్ఐస్ గాని వీళ్ళు.
ఏంటో నేను కరెక్ట్గా నేను చెప్పలేను.
అదే.
మీకు తర్వాత నేను ఇస్తానులేండి, మీకు వీలుంటే మీరు చేయించండి.
హ్మ్. అదే.
balayya గారితో చెప్పి ఆ పాట పాడాలని చెప్పండి.
అలాగే. ఎందుకంటే ఆ! ఖచ్చితంగా చెప్తానండి.
రామారావు గారిది మే 27.
ఆ! నన్ను దోచు. అవును. మే 28 ఆయన పుట్టినరోజు. మే 27 కూడా కార్యక్రమాలున్నాయి.
అదేనండి, ఫ్యాన్స్ అందరూ చేస్తున్నారట.
హ్మ్. అవును.
ఏ ఈయన వస్తే ఏంటి ఫ్యాన్స్, నాన్నగారిదే కదా అది.
ఆ! అవును.
అది
అసలు ఆయన జై balayya అంటున్నారు. balayya గారు మీరు పక్కనుంటే
అయ్యో, ఆ అబ్బాయికి చిన్నప్పుడు నేను పాడానండి బాబు.
ఆహా!
ఆ పాట ఆయనే అడగండి, నాకు తెలియదు.
<laughs> ఏ సినిమాది? తాత మనవడా? ఇది తాత మనవడా మన తాతమ్మ కల?
నాకు తెలియదండి, క్షమించండి, మర్చిపోయాను.
ఆహా!
ఆయనకి పాడాను.
అట్లాగా? హుహు.
ఎవరికైనా అంత పిల్లలు ఉంటే పిల్లలు, పెద్దలు ఉంటే పెద్దలు. ప్రహ్లాదులు ఆ పిల్లకి పాడిలే.
అవును. అదే.
అదే కొంచెం కొంతమందికి కొంచెం కష్టమైంది, అన్నీ ఈ పిల్లే పాడాలని వస్తుంది కదండి.
హ్మ్. అదే. హ్మ్.